నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః.
గృహస్థు ధర్మం ఏమిటి?
గృహస్థ ధర్మంలో ప్రధానమైన ధర్మం అతిథి సేవ. ఇది గుర్తుపెట్టుకోండి, గృహస్థ ధర్మంలో ఇది ప్రధానం. అందుకే 5 యజ్ఞాలు చేయని వాడు గృహస్థ పదానికి అర్హుడు కాడు. ఇంట్లో కులదేవతల్ని, ఇష్టదేవతల్ని, వంశదేవతల్ని ఆరాధించాలి, నిత్యదేవతార్చన జరగాలి. ఇది మొదట చేయవలసింది. రెండవది పితృదేవతలను ఆరాధించడం. పూర్వకాలంలో తల్లిదండ్రులు బతుకున్నప్పటికీ కూడా నిత్య పితృతర్పణం ఉండేది. అంటే తండ్రికి పై వరకు కూడా పితృతర్పణం చేయాలి. తాతల్ని వాటిని స్మరించేవారు, తల్లిదండ్రులు క్షేమంగా చూసుకునేవాళ్ళు. తర్వాత వారు మరణించిన తర్వాత వారికి కూడా సుఖం కలగాలి అని చేస్తారు. ఇది పితృపూజ జరగాలి, ఇంట్లో పితృయజ్ఞం జరగాలి. అలాగే ఆ ఇంట్లో మూడవ యజ్ఞం ఏంటంటే ఋషి యజ్ఞం జరగాలి. అంటే మహర్షులు రచించిన గ్రంథాలు ఆ ఇంట్లో అధ్యయనం చేసుకోవాలి, అందులో చెప్పిన ఆచరించే ప్రయత్నం చేయాలి. ఇది మూడవ యజ్ఞం. నాలుగవ యజ్ఞం ఏంటంటే మనుష్య యజ్ఞం. ఆ ఇంటికి అతిథులు అభ్యాగతులు వచ్చి భోజనాలు చేస్తూ వాళ్ళకి కావలసినటువంటి తృప్తిపరచడం జరగాలి. అంతేగాని మేము కేవలం పూజలు అవి చేస్తామంటే అతిథులకు అన్నం పెట్టమంటే ఇల్లు ఇల్లే కాదు, సగమే ఆఫ్. అలాగని మేము వచ్చిన వాళ్ళందరూ భోజనాలు పెడుతుంటామంటే పూజలు చేయమంటే అదే ఆఫే. ఇవన్నీ జరగాలి. మొత్తానికి ఇప్పుడు 4 యజ్ఞాలు చెప్పుకున్నాం. ఇక ఐదవ యజ్ఞం ఏంటంటే తన ఇంటి మీద ఆధారపడినటువంటి ప్రాణికోట్లను కూడా కాపాడడం, చెట్టు చేమ పెంచడం, పశుపక్షాలను పోషించడం, ఇవన్నీ కూడా. ఈ 5 ఏ ఇంట్లో జరుగుతాయో ఆ ఇల్లు గృహం అనిపించుకుంటుంది. మనం సుఖపడడానికి ఒక షెల్టర్ కాదు ఇల్లు అంటే, మనం ధర్మం చేయడానికి ఒక స్థానం ఇల్లు అంటే. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.